అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ. ఈ దీపావళి మీ జీవితంలో కొత్త వెలుగులు పంచాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ దీపావళి వితౌట్ పొల్యూషన్ మనం సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నా.
ఇక్కడ
ముందుగా అయితే తులసమ్మని అలంకరించి ఇక్కడ దీపం పెట్టేసుకుంటున్నా. ఇక్కడ సిమెంట్ ఫ్లోర్ మీద ముగ్గు పిండితో వేస్తే అంతగా ఉండట్లేదు, నడుస్తుంటే కాళ్ళతో అటు ఇటు వెళ్ళిపోతుంది అనమాట.
కొన్నా
కానీ ఆ ముగ్గుతో అయితే వేయట్లేదు, ఇక్కడ చాక్ పీస్తోనే వేస్తున్నా. పసుపు కుంకుమతో ముగ్గులో ఇలా పెట్టేశాను. దీపారాధన అయితే అయిపోయింది.
నేను
ఈ మధ్యన ఆన్లైన్లో అయితే ఇలా దీపం కొండెక్కకుండా ఇలా తీసుకున్నా నేను. అదేంటో కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా పసుపు కుంకుమతో తులసమ్మని అలంకరించుకుంటే చాలా బాగుంది. పూజ అయిపోయాక పువ్వులు పెట్టాను మర్చిపోయి. ఇది గుమ్మంకి ఎదురుగా ఉంటుంది కాబట్టి మంచిగా కనిపిస్తుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగినట్టు నేను కూడా ఇలా తిరిగాను. Once again happy Diwali. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. Thanks for watching. Bye bye, take care, thank you.